అందరికీ నమస్కారం. గత 5 ఏళ్లలో అన్నిట్లోనూ వైసీపీ నేతల హవానే నడిచింది. అన్నిట్లోనూ అంటే గ్రావెల్ నుంచి ఇసుక వరకు, మద్యం నుంచి మైనింగ్ వరకు ఇలా అన్నిట్లోనూ అధికారపు అండతో వైసీపీ నేతలు విచ్చలవిడిగా తమ శక్తి మేరకు హవా సాగించారు. ఒకవైపు రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోతున్నా అప్పటి వైసీపీ నేతలు, వారి ముఖ్య అనుచరులు, పీఏల వరకు సహకరించిన అధికారులు కోట్లకు పడగలెత్తారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 నెలలు దాటినా ఇంకా వైసీపీ నేతల హవానే నడుస్తున్నట్టు, కాదు కాదు నడుస్తుందని కూటమి ప్రభుత్వమే చెప్తుండడం ఏంటో అర్థం కాని అంశం. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో అనేక తప్పులు జరిగాయని చెప్పొచ్చు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని చెప్పొచ్చు. అన్నింటా దోపిడీ జరిగిందని చెప్పొచ్చు. అయితే తాము అధికారంలోకి వచ్చిన 5 నెలలు దాటినా అధికారుల్లో పెద్దగా మార్పు రాలేదని టీవీల్లో కనిపించే ఆర్జీవీ లాంటి వారిని పట్టుకోలేక తంటాలు పడడం, వివిధ కేసుల్లో అరెస్టైన వైసీపీ నేతలకు రాచమర్యాదలు చేస్తున్నారని ప్రభుత్వ పెద్దలే చెప్పడం, కూటమి ప్రభుత్వ పెద్దల నుంచి వస్తున్న స్టేట్మెంట్ల ఆధారంగా చూస్తున్న ప్రజలకు పోలీస్ వ్యవస్థలో ఇంకా వైసీపీ హవానే సాగుతున్నట్టు ఉందని అనిపించొచ్చు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో జరిగినట్టే అవినీతికి తావున్న ప్రతి చోట అంటే ఇసుక, గ్రావెల్, మద్యం, రేషన్ మాఫియా ఇలా ఎన్నో చోట్ల కూటమి పాలనలోనూ అవినీతి కొనసాగుతూనే ఉంది. అధికారం మారినట్టే కొన్నిటిలో అవినీతి చేతులు మారగా మరికొన్నిట్లో వారు వీరు అంతా ఒక్కటై అవినీతిని సాగిస్తున్నారనే ఆరోపణలు అనేకం ఉన్నాయి. అందుకు తాజా ఉదాహరణ కాకినాడ పోర్టు కేంద్రంగా పవన్ కళ్యాణ్ గారు వెలికితీసిన రేషన్ బియ్యం మాఫియా. వైసీపీ పాలనలో అంతా తానై రేషన్ మాఫియాను నడిపించారని ఆరోపణ ఉన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారే ఇప్పుడు కూడా అదే స్థాయిలో రేషన్ బియ్యం మాఫియాను నడిపిస్తున్నారని కూటమి పెద్దలు చెప్పడం, వారు అధికారంలోకి వచ్చి 5 నెలలు దాటినా రేషన్ మాఫియాలో ఇంకా వైసీపీ నేతల హవానే నడుస్తుందా, లేక కూటమి నేతలు వైసీపీ నేతలతో చేతులు కలిపి రేషన్ బియ్యం అక్రమ రవాణాలో వేల కోట్ల అవినీతి సొమ్మును పంచుకుంటున్నారా అనే అనుమానం ప్రజలకు రాకుండా ఉంటుందా? ఇప్పటికైనా అన్నిటికీ గత వైసీపీ పాలనపై, వైసీపీ నేతల పాపాలపై నెపం నెట్టేసి తప్పించుకోవడం కూటమి ప్రభుత్వం మానుకోవాలి. కూటమి ప్రభుత్వ పెద్దలే ఇంకా వైసీపీ హవానే నడుస్తుందని చెప్పడం ప్రజల్లో వారి చేతగానితనాన్ని ఎత్తిచూపుతుంది కదా. అవినీతి చేయడంలో అందరూ ఒకటే అనే అనుమానం ప్రజల్లో బలపడక ముందే కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలను దాటి బాధ్యులపై కఠిన చర్యలను తీసుకోవాలి.